Welcome to MG9 news. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ 3 లక్షల రూపాయల ఆస్తి నష్టం. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇల్లు కాలిపోయిందని బాధితురాలు వెల్లడి. కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని విజయనగర్ కాలనీ కూలీ పనికి వెళ్లి జీవనం సాగిస్తున్న భాగ్యమ్మ లక్ష్మీకాంత్ ఇంట్లో విద్యుత్ సర్క్యూట్ వల్ల జరిగిందని 3 లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని బాధితురాలు వెల్లడించింది. ఇంటి పక్కన ఉన్న విద్యుత్ స్తంభం ఉండటం వల్ల షార్ట్ సర్క్యూట్ అయిందని తెలిపారు. అనేకసార్లు కంప్లైంట్ చేసినా విద్యుత్ అధికారులు పట్టించుకోలేదు. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వహించారని కన్నీరు మున్నీరుగా బాధపడుతూ తెలిపిన బాధితురాలు తెలిపింది. MG9 న్యూస్తో ఆదోని డివిజన్ రిపోర్టర్ రాముడు.
ఆయన ఫోన్ చేసినాడు, ఇంటికాడికి పో నువ్వు అని. నాది పిల్లని పడేసి ఆటోలో ఎక్కి వస్తుంది.
ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు మరి, దాంట్లో వచ్చి గ్యాసులు ఉన్నాయి.
అది భయం. అది కాదు, నాకు ఏమైంది తెలుసా? పిల్లలందరూ ఈడే ఉన్నారు. కుచుక్కు డెమ్ అని అనుకో, బయట వాళ్ళు కూడా అందరూ ఇదవుతాము. అందుకే ఫస్ట్ దాన్ని నీళ్లు కొట్టి
ఇది కరెంటు షాక్ కొట్టిందండి. కరెంటు నుంచి అడ్డుకుంది ఇది కొట్టము. ఇంత ముందు షాక్ వచ్చిండే, రేకులు అంటే కొంచెం షాక్ వచ్చింటే తీపిమన్నా చెప్పినా వాళ్ళు తీయలేదు. నాకేమో 11,000 అడిగినారు. ఏమి కరెంటు స్తంభం తీయనీకే 11,000 అయితే నాకు ఆడ లేదు అంత అని చెప్పినాను.
ఆ కరెంటు స్తంభం
అడిగి అప్పటికప్పుడు రిపేర్ చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇది మూడోసారి ఇది ఇట్లా కావడం నాకు.
మొత్తం
టీవీలు, ఫ్రిడ్జ్, కూలరు మొత్తం కాలిపోయింది.
కొట్టం మొత్తం కాలిపోయింది.
ఇంట్లో బియ్యము
మొత్తం ఆస్తి నష్టం ఎంతవరకు చెప్పండి అమ్మా. ఆస్తి నష్టం ఏమైనా అయిందా?
అయింది, 3 లక్షల దాకా అయిందమ్మా.
మీరు ఇది జరిగినప్పుడు ఎప్పుడు చూసారు?
మేము లేకుంటే అమ్మ పని పోయింటిమి.
మాకు తెలియదు, మేము పనికి పోయినాం.
ఇక్కడ బయట వాళ్ళు పక్కన వాళ్ళు చూసినారు, చూసి మాకు ఫోన్ చేసినారు.
వీణాన పిల్లడు
ఇంట్లో ఎవరు లేకుండా
ఎవ్వరు లేకుండా
ఏమేమి?
కొంచెం జాగ్రత్తగా ఉండాలని ప్లాస్టర్ వేసిపోయినారు అమ్మ, ప్లాస్టర్ వేసిపోయినారు. ఈరోజు చూడండి, అదే ప్లాస్టర్ తెగిపోయి అంతా కొట్టం అంతా కాలిపోయి మొత్తం మా ఇల్లంతా నాశనం అయిపోయిందమ్మ.
మొత్తం కాలిపోయింది.
కాలిపోయి అంత టీవీలు, తినే ధాన్యము యాదో ఈ రేకులకి ఎండకు ఉండలేక, నాకు హెల్త్ బాగలేదు, నాకు హార్ట్ పేషెంట్ నేను, నాకు ఆరోగ్యం బాగలేదు. నా కొడుకు కూలర్ తెచ్చి పెట్టారు. రేకులకి ఎండకు ఉండలేవు నాయన. మొన్న పోయిన సంవత్సరం ఎంత ఎండ ఉన్నదమ్మా, ఆ ఎండకు తట్టులేక ఆ కూలర్ తెచ్చి పెట్టినారు. ఆ కూలర్ కూడా కాలిపోయింది. కూలర్ డబ్బులు ఇంకా బాకీ ఉంది కట్టాలి. నాకు టైం బాగలేదని టీవీ తెచ్చి పెట్టినారు. టీవీ కూడా కాలిపోయింది. ఇప్పుడు ఆ టీవీ డబ్బులు కూడా కట్టాలా, ఏం చేయాలి?
మీ పేరు?
నా పేరు కాంతారావు అమ్మ.
మీరు చూసారు, ఇక్కడ కరెంటు వైర్ నుంచి మొత్తం ఉంది మేడం, మొత్తం ఉంది. ఇక్కడ సిలిండర్ బిల్ అంటే చాలా మంది నష్టపోతున్నారు మేడం. మా పిల్లలు అంటుకున్న వల్ల నీళ్లు కొట్టి మొత్తం మారిపోయినారు మేడం. ఒకవేళ గేర్ టైం సరికి వచ్చిన దానికి ఆడిపినారు. ఒకవేళ సిలిండర్ అవి కొట్టి మారిపోతే ఎంతమంది నష్టపోతుండ్రి. 3 సిలిండర్ ఉన్నాయి ఇంట్లో, వీళ్ళ ఇంట్లో 3 సిలిండర్లు ఉంటాయి. పేలిపోయి అంటే ఎంతమంది నష్టపోతుండ్రి.
కొంత దీని గురించి విజయనగరం నుంచి కొంత పట్టించుకోవాలి మేడం. ఇక్కడ విజయనగరంలో సమస్య ఏమంటే, ఒక రేకుల కొట్టు మీద కరెంట్ వైర్ పడిన దానికి ఒక ఇంటర్లోన 3 సిలిండర్ మేడం. దాదాపుగా ఇక్కడ 350 కొట్టలు ఉన్నాయి. ఒకవేళ జరిగితే ఎంతమంది నష్టపోతారు మేడం? ఒక సిలిండర్ పేలితే ఇక్కడ చాలా మంది ఉన్నారు, మొత్తం నష్టమే జరిగే పరిస్థితిలో ఉంది. మెయిన్
మాకు ఇప్పుడు ప్రాబ్లం అంటే కరెంటు నుండి మాకు సన్న ప్రాణాలు తెచ్చుకున్నాలా తినాలా. మాకు ఇంకొకటి ఆశ లేదు, ఇంకొకటి చేనులు చెట్లు లేవు, కూలి పోతే బువ్వ లేకుంటే లేదు. మాకు ముందర ఈ కరెంటు స్తంభం తీసేయాల. కర్మం తీసి అదన్నా ముందరకన్నా వేసుకున్నాను, వెనకన్నా వేసుకున్నాను, ఏమన్నా చేసుకున్నాను. ఈ కరెంటు నుంటే మాకు కొంపలు నాశనం అవుతాయి.
ఈ మేమేమి ఆస్తులు అడగము, ఎవరిని అడగము, ఏం పట్టాలు ఏం అడగట్లేదు. మేము ఒకటి నష్టపోకుండా, ప్రజలు ఏది నష్టపోకుండా ఓట్లు అయితే ఎట్లా అడుగుతామో, మా రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ వచ్చి ముందుకు వచ్చి వాళ్ళకి సహాయం చేసి హెల్ప్ చేసి వాళ్ళని కట్టుకేస్తే చాలంతే. వాళ్ళకి ఏదో ఒక రకంగా మనీ పరంగా కానీ ఇంటి పరంగా కానీ ఏదో ఒకటి చేసి వాళ్ళకు ఒక గూడును ఏర్పాటు చేసి ఇస్తే చాలంతే. వాళ్ళు బతకడానికి ఎంత పేద కుటుంబం.